Welcome to News Adda. సంక్రాంతికి ఊరెళ్తున్నారా? అయితే ఈ పని చేయండి. సీపీ సజ్జనార్ కీలక సూచన. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని సొంత ఊళ్ళకు వెళ్లే నగరవాసులకు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సీపీ సజ్జనార్ కీలక సూచనలు చేశారు. ఎక్కువ రోజులు ఇళ్లకు తాళాలు వేసి వెళ్లేవారు ప్రయాణికులకు ముందే స్థానిక పోలీసులకు తప్పనిసరిగా సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు. ఈ మేరకు ఎక్స్ ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ చేసి ప్రజలను అప్రమత్తం చేశారు. పండుగ సెలవుల్లో చాలా కుటుంబాలు ఊళ్లకు వెళ్తాయని, ఇదే అదునుగా భావించి దొంగలు చోరీలకు పాల్పడే అవకాశం ఉందని సిపి హెచ్చరించారు. ప్రయాణానికి ముందే సమీపంలోని పోలీస్ స్టేషన్లో కానీ బీట్ ఆఫీసర్కు కానీ సమాచారం ఇస్తే పెట్రోలింగ్ సిబ్బంది అయి ఇళ్లపై ప్రత్యేక నిఘా ఉంచుతారని తెలిపారు. ఇళ్లకు తాళాలు వేసి వెళ్ళేటప్పుడు నగదు, బంగారం వంటి విలువైన వస్తువులను ఇంట్లో అస్సలు ఉంచవద్దని సజ్జనార్ సూచించారు. వాటిని బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవడం ఉత్తమమని అన్నారు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా పండుగను ప్రశాంతంగా జరుపుకోవచ్చు అని పేర్కొన్నారు. నేరాలు జరిగిన తర్వాత స్పందించడం కాకుండా వాటిని ముందుగానే వివరించడం కూడా ఆధునిక పోలీసింగ్లో భాగమని ఆయన తెలిపారు. ఇళ్ల భద్రతకు పోలీస్ శాఖ కట్టుబడి ఉందని, ప్రజలకు సహకారం కూడా అవసరమని అన్నారు. ఏదైనా అత్యవసరమైతే వెంటనే డయల్ 100కు ఫోన్ చేయాలని సూచించారు.